ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు వందనాలు ప్రభా. ఈరోజు మీ పాస్టర్ చేరి పాటలతో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచిన మహింపరిచిన, అదే ప్రకారంగా వాక్యమును బట్టి కూడా స్తుతించి ప్రభా మా విన్నపాలు మీకు తెలియజెప్పుకొని విశ్వాసంతో ఎన్ని పొందడానికి కూడా అనుగ్రహించవలసి మనవి చేస్తూ కృతజ్ఞులమై స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవుని వాక్యంలో నుండి ఆ డోర్ వేసిన చంద్రశేఖర్ డోర్. కీర్తన గ్రంథం 118వ కీర్తన, ప్రార్థన కొరకైన మాటలు. 118వ కీర్తన 13వ వచనం అందరూ చదువుకుందాం. 118 కీర్తన గ్రంథం 13వ వచనం అందరం కూడా చదువు. బైబిల్ మధ్యలో నుంచి 515వ పేజీ, 515 బైబిల్ మధ్యలో నుంచి చదువుకున్న అందరం చదువు. 118 13వ వచనం అందరం కూడా కలిసి చదువుకుందాం. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా త్రోసితివి, యెహోవా నాకు సహాయము చేసెను. మరోసారి చదువుకుందాం. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా త్రోసితివి, యెహోవా నాకు సహాయము చేసెను. అలాగే హెబ్రీ రాసిన పత్రిక, బైబిల్ వెనక నుంచి హెబ్రీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ, బైబిల్ మధ్యలో నుంచి వెనక నుంచి 201వ పేజీ, 201 బైబిల్ వెనక నుంచి 201. హెబ్రీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. 2:18. తాను శోధనను శోధింపబడి శ్రమ పొందిన కనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ముందు మనం ఒక వాక్యం చదువుకున్నాం. నేను పడునట్లు నన్ను త్రోసితివి. అయితే 118 కదా మాట, 118 13. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా త్రోసితివి, యెహోవా నాకు సహాయము చేశాడు. ఎవరు దోశారు? సైతాన్ దోశాడు. అర్థమైందా? సాతాను నేను పడేటట్లు గట్టిగా దోస్తే దేవుడు ఏం చేశాడు? యెహోవా నాకు సహాయము చేశాడు. అక్కడ హెబ్రీ పత్రిక రాయబడింది, శోధింపబడే వారికి, సాతాను చేత శోధింపబడే వారికి సహాయము చేసేటువంటి వ్యక్తి అని దైవ గ్రంథంలో మనకి ఇక్కడ వ్రాయబడింది. అంటే దేవుని సహాయం. ఒక మాట చెప్పబడింది ఏంటంటే, యెహోవా సహాయం చేయంది మనం ఏమి కూడా చేయలేం. ఒక మాట చూడండి, బైబిల్ ముందు భాగం నుంచి 2వ రాజుల గ్రంథం బైబిల్ ముందు భాగం నుంచి 312, 312 6వ అధ్యాయం. బైబిల్ ముందు నుంచి 312, రెండో రాజుల 6వ అధ్యాయము 26వ వచనం దయచేసి చదవండి. రెండో రాజుల 6వ అధ్యాయం 26వ వచనం, 312.
అంతటా ఇశ్రాయేలు రాజు
అంతటా ఇశ్రాయేలు రాజు
పట్టణపు ప్రాకారం మీద సంచారం చేయగా ఒక స్త్రీ రాజును చూచి, రాజవైన మా ఏలినవాడా, సహాయం చేయమని కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయం చేయంది,
చేయగా ఒక స్త్రీ చూచి, ఏలినవాడా సహాయం చేయమని కేకలు వేయుట విని, యెహోవా నీకు సహాయం చేయంది,
నేనెక్కడ నుండి నీకు సహాయం చేయుదును?
యెహోవా నీకు సహాయం చేయంది, నేను ఎక్కడి నీకు సహాయము చేస్తాను. అంటే ఆ దినాల్లో ఉన్నటువంటి కరువు భయంకరమైన కరువు, తమ పిల్లల్నే తినివేసేటువంటి కరువుతో ఉన్నారు. అలాంటి సమయంలో ఒక స్త్రీ మరి రాజుతో మనవి చేస్తా ఉంది, ఓ రాజువైన నా ఇళ్ళవాడా నాకు సహాయం చేయంటే కేకలు వేస్తాం. అప్పుడు అన్నాడు రాజు, యెహోవా నీకు సహాయం చేయకపోతే నేను ఎక్కడి నుంచి చేస్తానమ్మా? అంటే సహాయము అనేది దేవుడే చేయాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఆయన మనకు సహాయం చేయగలుగుతున్నాడు? ఏ పరిస్థితుల్లో మనం అనుకుంటాం సహాయం అంటే ఇతరులు మనకి ఏదైనా సహాయం చేయడానికి మనం ఎదురు చూస్తాం. వాళ్ళు ధన రూపంగా కావచ్చు, లేకపోతే వేరే విధాల్లో కావచ్చు, ఏదైనా సరే మనకు సహాయం చేస్తారు అని వాళ్ళ మీద మనము ఆశలు పెట్టుకుంటాం. ఉన్నటువంటి వాళ్ళు మనకు సహాయం చేయరు, వారు అదో ఏదో ఏదో ఒకటి చెప్పుకొని తప్పించుకుంటారు. కానీ మనం వాళ్ళ మీద పెట్టుకున్న ఆశల్ని కూడా ఒక్కోసారి మరి అన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి, వ్యర్థమైపోతాయి. మనకు దుఃఖము బాధే కానీ ఇక వేరేది ఏమి ఉండదు. మరి ఈ పరిస్థితులు మనం గుర్తించాల్సిందంటే దేవుడు మనకు సహాయము చేయాలా అనేది మనం గుర్తించుకోవాలి. చూడండి, భౌతిక సంబంధంగా దేవుడు అన్ని విషయాలు సహాయం. కీర్తన గ్రంథం 20వ అధ్యాయం కొన్ని వచ్చినా మనం చదువుకుందాం సహాయం అనే మాట మీద. కీర్తన గ్రంథం 20వ అధ్యాయం, బైబిల్ మధ్యలో నుంచి 460వ పేజీ, 460, 20వ అధ్యాయం 2వ వచనం దయచేసి చదవండి ఎవరైనా.
పరిశుద్ధ స్థలంలో నుండి
పరిశుద్ధ స్థలంలో 461, 461 ఉంటుంది. 20వ అధ్యాయము మొదటి 2వ వచనం. పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయము చేయును గాక, సీయోను నుండి నిన్ను ఆదుకొను.
ఆయన నీకు సహాయం చేయునుగాక, ఆదుకొను.
ఎక్కడి నుంచి చేస్తాడు ఆయన సహాయం?
పరిశుద్ధ స్థలం.
పరిశుద్ధ స్థలంలో నుంచి. దేవుని మందిరంలోకి వెళ్ళి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అక్కడి నుంచి సహాయం బయలుదేరుతుంది. చాలామంది దైవబిడ్డలైన వారు దేవుని సన్నిధిలోకి వెళ్ళి కూర్చొని వారు దేవుని సన్నిధిలో తమ సమస్యను తమకు సహాయం చేయమని వేడుకున్నారు. వేడుకున్నప్పుడు దేవుని సన్నిధిలో నుండి వారికి మరి సహాయమైన మాటలు బయలుదేరాయి. అంటే దేవుని సన్నిధిలో నుంచి పరిశుద్ధ స్థలం నుంచి ఏముంది? సహాయము ఉంది. చూడండి, యెహోషాపాతు నుంచి వస్తే మొదటి దినవృత్తాంతాల గ్రంథం అనుకుంటా చూడండి, రెండో రాజు 19వ అధ్యాయం. ఆ డోరే నాకు డోరేట డోర్ వేసి కావాలన్నప్పుడు వచ్చినప్పుడు పంపిస్తాను. రెండో రాజులు 19వ అధ్యాయం 14వ వచ్చిన చదవండి ఎవరైనా.
హిజ్కియా దూతల చేతిలో నుండి
రెండో బైబిల్ మధ్యలో నుంచి 326, బైబిల్ మధ్యలో నుంచి 326, ముందు భాగం 326 చదవండి.
హిజ్కియా దూతల చేతిలో నుండి
హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరం తీసుకొని చదివి యెహోవా మందిరంలోకి పోయి దాన్ని విప్పి పరచి ఇట్లని ప్రార్థన చేసెను.
ఆ ఉత్తరం తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి యెహోవా సన్నిధిని ఇట్లా ప్రార్థన చేసెను. యెహోవా, కెరూబుల మధ్యలో నివసించుచున్న ఇశ్రాయేలుల దేవా, భూమి ఆకాశము కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు.
యెహోవా, దేవా, దేవుడవై ఉన్నావు యెహోవా,
యెహోవా, చెవియొగ్గి ఆలకింపుము. యెహోవా, కన్నులు తెరిచి దృష్టించుము.
దృష్టించుము,
జీవంగల దేవుడవైన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలను చెవునబెట్టుము.
చెవిన పెట్టుము.
యెహోవా,
చాలు చాలు. ఇక్కడ హిజ్కియా మరి సన్హెరీబు బబులోను దేశం యొక్క అధికారి, గృహ నిర్వాహకుడు కొంతమంది వచ్చారు. నిర్వాహకులు వచ్చి మరి నిన్ను అందరినీ కూడా తీసుకుని వెళ్తాము, మిమ్మల్ని అందరూ కూడా నాశింపజేస్తాము అని వారు ఉత్తర్వులు తయారు చేశారు. చేస్తే వారు పంపించినటువంటి ఆ యొక్క ఉత్తరవుని ఏం చేసే ఉత్తరముని ఎక్కడ తీసుకుని వెళ్ళాడు చెప్పండి? యెహోవా మందిరములోకి, సన్నిధిలోకి తీసుకుని వెళ్ళి విరిచి అక్కడ పరిచి తన విన్నపము. ఇప్పుడు ఆ ఉత్తరవు చదివిన వెంటనే తనకు సహాయం అవసరం. రాజుల సహాయమా? ఐగుప్తులు సహాయం చేస్తారా? ఐగుప్తు నమ్ముకున్నవాడు ఏమవుతాడు? ఐగుప్తు అంటే వేరే రాజ్యం యొక్క సహాయం నమ్ముకుంటే పాడైపోతాడు. ఒక మాట చూడండి, యెషయా గ్రంథం 30వ అధ్యాయం, బైబిల్ మధ్యలో నుంచి 592వ పేజీ, బైబిల్ మధ్యలో నుంచి 592, 30వ అధ్యాయము 7వ వచనం చదవండి ఎవరైనా.
ఐగుప్తు వలని సహాయం పనికిమాలినది,
ఐగుప్తు వలని సహాయము పనికి మాలింది, నిష్ప్రయోజనమైనది.
నిష్ప్రయోజనమైనది. అందుచేతను
చాలు చాలు చాలు. ఐగుప్తు వలన సహాయం ఏంటంటే పనికి మాలింది, నిష్ప్రయోజనమైంది.
పనికిమాలినది, నిష్ప్రయోజనం,
ఇక్కడ కూడా మాట వాక్యం రాయబడి చూడండి, 31వ అధ్యాయం, అదే యెషయా గ్రంథం 31వ అధ్యాయం 1వ వచనంలో, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారణ చేయకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారం చేసుకొను వారి రథములను విస్తారములని రౌతులు బలాఢ్యుని వారిని ఆశ్రయించు వారికి ఏముంది?
శ్రమ.
శ్రమ. ఐగుప్తుని ఆశ్రయం. ఐగుప్తులు అంటే ఐగుప్తులు గుర్రాలకు ప్రసిద్ధి చెందింది. గుర్రాలు భయంకరంగా ఆడ అభివృద్ధి చేస్తారు. ఎక్కడైనా సరే దేశ దేశాలు వచ్చి అక్కడి నుంచి గుర్రాలు కొనుక్కొని వెళ్తారు. ఆ గుర్రాలు ప్రసిద్ధి చెందిన దేశం, మంచి అభివృద్ధి చెందిన దేశం. ఆ దేశం నుంచి సహాయం కూడా వ్యర్థమే హిజ్కియాకు. ఇప్పుడు ఎక్కడి నుంచి మనుషులు నమ్ముకోవడం అంటే లోకంలో చుట్టుపక్కల ఉన్న వారిని ఆశ్రయించి, అయ్యా మాకు వచ్చి మీరు సహాయం చేయండి, ఈ సన్హెరీబు రాజు వస్తున్నాడు, వచ్చి మమ్మల్ని ఓడిస్తాడంట, మాకు సహాయం చేయంటే ఆ సహాయం అంతా నిష్ప్రయోజనమైంది. ఇప్పుడు ఎక్కడ ఎవరి సహాయం పోయినాడు హిజ్కియా? దేవుని మందిరంలోకి వెళ్ళి సహాయం కొరకు, దేవుని సహాయం కొరకు ఆ యొక్క పత్రిక విప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అంటే మనుషుల సహాయం వ్యర్థమైనప్పుడు దేవుని సహాయం ఖచ్చితంగా సహాయపడుతుంది. అందుకే హిజ్కియా దేవుని మందిరంలో మనం చదువుకున్నాం కదా, యెహోవా పరిశుద్ధాలయములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. పరిశుద్ధాలయం నుండి సహాయం. కాబట్టి మనం గుర్తించుకుందాం, దేవుని సహాయము పరిశుద్ధ స్థలంలో నుండి వస్తా ఉంది. అంత మాత్రం కాదు, 121వ కీర్తన 2వ వచనం చూడండి. బైబిల్ మధ్యలో నుంచి 520
యెహోవా వలనే నాకు సహాయం కలుగును.
పైన చదువు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను.
కొండల తట్టు కన్నులెత్తి నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
520, 121వ అధ్యాయం మొదటి 2 వచనాలా. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను,
కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
వచ్చును.
యెహోవా వలనే నాకు సహాయం కలుగును.
యెహోవా వలననే నాకు సహాయం కలుగును,
ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు,
ఆయన భూమి ఆకాశములను సృజించి. ఎక్కడి నుంచి ఎవరికి సహాయం అంటే యెహోవా వలననే, ఆ యెహోవా నామం వలననే.
సృజించిన వాడు.
124 కీర్తన కూడా 5వ వచనం 8వ వచనంలో భూమి ఆకాశం సృజించిన యెహోవా నామం వలననే మనకు సహాయము కలుగుచున్నది. దేవుని నామం వలన, యెహోవా వలన మనకు సహాయం, పరిశుద్ధాలయంలో నుండి సహాయము, దేవుని నామం వలన కూడా మనకు సహాయము కలుగుతుంది. ఆయన నామము ద్వారా మనకు గొప్ప సహాయము కలుగుతా ఉంది అని మనం గుర్తుంచుకోవాలి. మనుషుల సహాయం కాదు, దేవుని నామం ద్వారా, యెహోవా నామం స్మరించడం ద్వారా, ఆయన నామం బట్టి ప్రార్థన చేయడం ద్వారా మనకు దేవుడు గొప్పగా మరి ఆయన సహాయం చేసేవాడుగా అన్నాడు. ఆయన అన్నాడు, నా నామమున మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను. నా నామమున అంటే యేసు ప్రభు నామమున తండ్రిని ఏమడిగినా కూడా ఆయన చేస్తాడు, చేస్తాడు. ఆయన ద్వారా, ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం ద్వారా మనకు సహాయం కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో గొప్ప సహాయము ఆయన ద్వారా మనకు కలుగుతుంది. ఆయన మందిరంలో నుండి సహాయం కలుగుతుంది. ఇంకా ఏమిటి చెప్తున్నాడు? ఆయన నామములో నుండి, ఆయన పరిశుద్ధ స్థలంలో నుండి, మందిరం అంటే పరిశుద్ధ స్థలం, మందిరంలో నుండి సహాయము, ఆయన నామములో నుండి కూడా మనకు సహాయము కలుగుతా ఉంది. కాబట్టి దేవుని సహాయము మరి అన్ని విధాలుగా మనకు కలుగుతా ఉంది అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి గుర్తించుకుందాం, సాతానుడు మనల్ని పడద్రోసి మనల్ని నష్టపరచాలనుకున్నప్పుడు దేవుని యొక్క సహాయం, దేవుడే మనకు సహాయం చేసేవాడు. యేసుప్రభు అన్నాడు, ఆయన శోధింపబడే వారికి యేసుప్రభు గురించి మరి సహాయము చేయ బద్ధుడే ఉన్నాడు, సహాయం చేసేవాడు. ఎవరైతే సాతాన్ చేత శోధింపబడతారో, సాతాన్ చేత బాధపడుతున్నారో, లేకపోతే లోకంలో ఉన్న వారి వల్ల బాధపడుతున్నారో, సహాయం లేక బాధతో వేదనతో ఉంటున్నారో వారందరికీ దేవుని నామం వలన దేవుని పరిశుద్ధ స్థలంలో నుండి దేవుడు వారికి సహాయం చేసి వారిని ఆదరించేవాడు మనము చూస్తుంటున్నాం. అంత మాత్రం కాదు, కష్టాల్లో ఉన్నారు, బాధల్లో, కరువులో ఉన్నారు, చాలా సమస్య పరిస్థితుల్లో ఉన్నారు దేవుని బిడ్డలైన వారు. వారికి కూడా దైవబడైన వారి ద్వారా కూడా దేవుడు సహాయం చేసేవాడు. చూడండి, అపోస్తుల కార్యాలు బైబిల్ వెనక నుంచి చూడండి, 114వ కీర్తన, 114, 111, 114, 114 పేజీ నెంబర్ 114, అపోస్తుల కార్యం 11వ అధ్యాయం 29వ వచనం దయచేసి చదవండి ఎవరైనా. 11వ అధ్యాయము 114వ పేజీ నెంబర్ 11వ అధ్యాయం 29.
అప్పుడు శిష్యులలో
అప్పుడు శిష్యులలో ప్రతివాడును
ప్రతివాడును తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు
యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకొనెను.
సహాయం పంపుటకు నిశ్చయించుకొనెను.
పైన చదివితే 28 అధ్యాయం అగబు అనే ప్రవక్త కాలంలో భూలోకమంతటా కరువు వచ్చేసింది. క్లౌదియా చక్రవర్తి కాలంలో భయంకరమైన కరువు. ఆ కరువులో మరి ఎంతమంది చచ్చిపోయారో, ఎంతమంది విలువలాడినారో, ఎంతమంది దూరం అయిపోయినారో తెలియదు. కానీ దైవబడైన వారు, క్రీస్తు నమ్మిన వారికి అందరికీ ఏమైంది? ఆకాశంలో నుండి వారికి సహాయము అందింది. దైవబడైన వారు ఏం చేశారు? వారికి సహాయము ఇచ్చినారు కదా. ఎవరికైతే మరి కరువులో ఉన్నారో, పరిస్థితి బాగలేదో, దైవబడిన వారందరూ కూడా కలుసుకొని వారికి సహాయము చేస్తూ వచ్చారు. దేవుడు ఆకాశంలో నుండి వారికి సహాయం చేసినట్లుగా తన బిడ్డలైన వారి ద్వారా సహాయము చేసినాడని మనం గుర్తిస్తుంటున్నాం. అంటే దేవుడు పరిశుద్ధ స్థలంలో నుంచి ఆ సహాయం చేసేవాడు, ఆయన నామమును బట్టి కూడా సహాయం చేసేవాడు. ఆకాశంలో నుండి తన బిడ్డలైన వారి ద్వారా, లోకంలో ఉన్న తన బిడ్డలైన వారి ద్వారా, కరువులో ఉంటున్న వారి ద్వారా ఆయన సహాయము చేసేవాడని మనం గుర్తిస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు, చూడండి 18వ అధ్యాయం, అదే అపోస్తుల గారి 18వ అధ్యాయం 27వ వచనం చదవండి ఎవరన్నా.
తర్వాత అతడు అకయకు పోదలిచినప్పుడు
అకయకు పోలదలిచినప్పుడు అతని చేర్చుకోవాలన్న సహోదరులు
అతన్ని చేర్చుకొనవలెనని సహోదరుల ప్రోత్సాహపరచు అక్కడి శిష్యులకు వ్రాసిరి.
శిష్యులకు వ్రాసిరి, వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేసెను.
అతడు అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయం చేశాడు.
ఇక్కడ అపోల్లోని గురించి మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని కృప ద్వారా సహాయము చేయబడడం. ఈ సహాయం ఎలాంటి సహాయం అంటే దేవుని వాక్యం యొక్క సమృద్ధి యొక్క సహాయం. కరువులో ఉంటున్న వారికి ఎప్పుడైతే నీళ్లు, ఆహారము ఎలాగైతే చాలా అవసరమవుతాయో, దేవుని వాక్యము మరి తక్కువైన వారికి కూడా, అంటే ఆ ఆత్మ సంబంధమైన వాక్యం తక్కువైన వారు కూడా దేవుడు తన బిడలైన వారి ద్వారా సహాయం చేసి వారి ఆత్మస్థితిని బలపరిచేవాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, అపోలో వెళ్ళి దేవుని కృపచేత మరి ఉన్న వారికి అందరికీ కూడా ఏం చేశాడు? సహాయము చేసినాడు అని వాక్యంలో రాయబడింది. కాబట్టి మనం గుర్తించుకుందాం, మరి దైవుడైన వారు కూడా, దైవ సేవకులైన పౌలు కూడా ఎలాంటి సహాయం వచ్చింది? ఫిలిప్పీ రాసిన పత్రిక చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం, బైబిల్ వెనక నుంచి 170 180వ పేజీ, 4వ అధ్యాయము 15వ వచనం చదవండి ఎవరైనా. 16, 4:16.
ఏలయనగా థెస్సలొనీకలో కూడా మీరు మాటి మాటికి నా అవసరం తీర్చుటకు సహాయం చేసిరి.
థెస్సలోనికలో కూడా మీరు బాటి బాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసిరి కదండి. అవసరము తీర్చుటకు ఒక ప్రజలే చూడు, మనం ఆలోచిస్తే దైవబిడ్డలైన వారందరూ కూడా సహాయం జరిగింది. ఒక్క వ్యక్తి అయినటువంటి అపోస్తలుడైన పౌలు కూడా సహాయము దొరికింది. వందల మందికి సహాయం దేవుడు చేశాడు, ఒక్క వ్యక్తికి కూడా సహాయం చేస్తుంటున్నాడు. అంటే దేవుని సహాయము ఎక్కడి నుంచి అయినా సరే అందరికీ దేవుడు చేసేవాడు మనం గుర్తించుకోవాలి. కాబట్టి మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని సహాయం, ఆయన సహాయం చేయండి మనం ఏం చేయలేం. లోకంలో ఎంతోమంది సహాయం చేస్తా అంటారు, చేస్తా అని చెప్పిన తర్వాత మర్చిపోతారు. వారి గురించి మరి ఎటువంటి ఆలోచన ఉండదు. ఒక మాట నేను చెప్పుకోవాలంటే యోసేపు గురించి మనం ఆలోచిస్తే, యోసేపు మరి చెరసాలలో ఉన్నాడు. పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి, రాజు దగ్గర పనిచేసేవాళ్ళు, ఒకడు రొట్టెలు తయారు చేసేవాడు, ఒకడు ద్రాక్షారసం ఇచ్చేవాడు. వీళ్ళిద్దరు కూడా తప్పు చేశారు రాజు దగ్గర, ఫరో రాజు దగ్గర, ఐగుప్తు రాజు దగ్గర. తీసుకొచ్చి చెరసాల్లో, యోసేపుని చెరసాల్లో వేసేసారు. వాళ్ళిద్దరు కూడా ఒకేసారి కలలు కన్నారు. కలలు కంటే యోసేపు వచ్చి వాళ్ళ కలల భావాన్ని చెప్పేశాడు. మరి పానదాయకుల అధిపతి, అయ్యా నువ్వు 2 రోజుల తర్వాత నువ్వు మళ్ళీ రాజు దగ్గర పోయి ఉద్యోగం చేస్తావు. భక్ష్యకారులు అంటే రొట్టెలు తయారు చేసేవాడు, వారు నువ్వు నేను 2 రోజుల తర్వాత నిన్ను ఉరేసేస్తాడు రాజు అని చెప్పేశాడు. చెప్పేస్తే ఉన్నట్టుగానే జరిగింది. 3 రోజుల తర్వాత ఆ రొట్టెలు తయారు చేసేవాడిని ఏం చేశారు, వంటవాడిని ఉరేసేసినాడు. తర్వాత ద్రాక్షారసం రాజు దగ్గర ఉండి ఎప్పుడు ద్రాక్షారసం ఇచ్చేవాడికి మళ్ళా ఉద్యోగం ఇచ్చేసాడు. ఇచ్చేసినప్పుడు ఆ రాజుతో ఆ యొక్క పక్ష అది పానదాయకుల అధిపతితో యోసేపు అంటాడు ఏమనంటే, అయ్యా నేను నీకు ఇంత సహాయం చేశాను కదా, నన్ను కూడా నువ్వేం చేయాలా గుర్తుపెట్టుకో, రాజు దగ్గర పోయి నువ్వేం చేయాలా నాతో గురించి మాట్లాడంట. ఈ చెప్పిన ఆ మాట చెప్తే మర్చిపోయినాడంట. చూడండి ఆ మాట, దేవుడు మర్చిపోడు సహాయము. ఆ ఆది కాండము 40వ అధ్యాయం 20, బైబిల్ ముందు నుంచి 34వ పేజీ. ఆదికాండం 40వ అధ్యాయము 23వ వచనం చదవండి.
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనక అతని మర్చిపోయెను.
యోసేపుడు జ్ఞాపకం చేసుకొనక అతన్ని మరిచిపోయాను. చూడండి, మర్చిపోయాడు కదా. యోసేపుడు ఏం చేశాడంటే, యోసేపు అన్నాడు, అయ్యా నీవు మళ్ళా వస్తే నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. కానీ యోసేపుడు మర్చిపోయినాడే. అక్కడ మాట అంటాడు చూడండి 14వ వచనంలో, 14వ వచనం, కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు, 40వ అధ్యాయం 14వ వచనం, నీ క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కనికరించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుమో. చూడండి, యోసేపు చెప్పాడు, నేను నీకు చెప్తున్నా కదా, మంచిగా చెప్పినా కదా, నువ్వు ఏం చేయాలంటే మాట్లాడు, నన్ను గురించి మాట్లాడు, ఆ పిల్లడు ఏమి తప్పు చేయలేదని. అయితే మర్చిపోయాడు. ఎప్పుడు వరకు మర్చిపోయాడు? 2 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? ఏదే రాజు కళ చంద్రగిరి ఎప్పుడు వరకు వచ్చింది కళ? 2 సంవత్సరాల తర్వాత వచ్చింది కళ. అంటే చెప్పిన తర్వాత ఏమైపోయినాడు? సహాయం కోరుకున్నాడు, కానీ ఆ వ్యక్తి సహాయము చేయలేకపోయినాడు. ఎప్పటి వరకు? 2 సంవత్సరాలు మర్చిపోయాడు. ఇక్కడ 2 ఏళ్ళు గడిచిన తర్వాత, 41వ అధ్యాయం, 2 ఏళ్ళు గడిచిన తర్వాత 2 సంవత్సరాల వరకు మరిచేపోయినాడు. కాబట్టి దేవుడు మర్చిపోయేవాడు కాడు, ఆయన మనం గుర్తు పెట్టుకునేవాడు. కాబట్టి గుర్తించుకుందాం, దేవుని యొక్క సహాయం పరిశుద్ధ స్థలంలో నుంచి ఆయన నామం బట్టి ఆయన సహాయం చేసేవాడు. ప్రజలైన వారికి అందరికీ, కరువులో ఉన్న వారికి సహాయం చేస్తాడు. ఒక్కడికి చేస్తాడు, 10 మందికి చేస్తాడు. మరి ఆయన మరిచిపోయేవాడు కాడు. మనకు సహాయం చేస్తానంటే ఖచ్చితంగా ఆయన సహాయము చేసి తీరుతాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క సహాయం కొరకు మనం ఎదురు చూడాలి. మనుషుల సహాయం కాదు. మనుషుల సహాయం వ్యర్థమని 2 చోట్ల రాయాలి. మనుషుల సహాయము వ్యర్థము అంటే పని అది అవసరం లేదని అర్థం. మళ్ళీ అలాగని అర్థం కాదు, మనం ఆధారపడడం దేవుని మీద ఆధారపడాలి, మనుషుల మీద ఆధారపడక దేవుని సహాయం కొరకు మనం ఎదురు చూడాలి. అక్కడ చూసినప్పుడు దేవుడు మనుషుల ద్వారా మనకేం చేస్తాడు? తన సహాయాన్ని ఇస్తాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేసే ఈ సమయంలో దేవుని సహాయం కొరకు ఎదురుద్దాం. లోకంలో మనకి ఎవ్వరు సహాయం చేయరు. దేవుని మందిరం విషయమై, మన కుటుంబం విషయమై, మన భవిష్యత్తు విషయమై, పిల్లల విషయమై, దేని విషయం ఎవరు పట్టించుకోరు. కానీ దేవుని వైపు మనం ఎప్పుడైతే చూసి ఆయన సహాయం వైపు కన్నులు చూస్తామో ఖచ్చితంగా పరలోకం నుండి దేవుడు సహాయము ఏదో ఒక విధానంలో మనకు సహాయము పంపేవాడుగా ఉంటాడు. ఖచ్చితంగా మన మనవులు వింటాడు, మనకు సహాయం చేసి తన యొక్క నమ్మకత్వాన్ని రుజువు చేసుకుంటాడు. మనం కూడా ప్రభువును స్తుతించి ఘనపరిచే వారంగా ఉంటాం. కాబట్టి ఆయన సహాయం కొరకు ఇప్పుడు పరలోకంలో నుంచి ఆయన కొరకే మనము ఎదురు చూసి ప్రార్థన చేసుకుందాం.